హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేం పనులు చేసుకున్నానని వ్లాగ్లో ఉన్నాయి, అలాగే చూసేయండి. ఇంట్లో ఆడవాళ్ళము మార్నింగే లేచామంటే తొందరగా లేస్తే చాలా పనులు అవుతాయండి. ఈరోజు మా ఇంట్లో కూడా నేను డైలీ లేచే టైం అయితే 5:30కి అయితే లేస్తాను. ఒక్కొక్కసారి 5కే లేస్తాను, ఎక్కువ పనులు ఉంటే. ఈరోజు 5:30కి అయితే లేచాను. ఇక్కడ దోశ పిండి అయితే బయట పెట్టేశాను, దోశలు వేయాలి. బీరకాయ కర్రీ చేస్తున్నాను, బాక్స్ రెడీ చేయాలి, అలాగే దోశలు వేయాలి. ఇలా హడావిడిగా ఉంటుంది మార్నింగ్ టైంలో మా ఇంట్లో అయితే. ఈ విధంగా వంట స్టార్ట్ అయిపోయింది, కంప్లీట్ కావస్తుంది. ఇక్కడ లంచ్ బాక్స్ రెడీ చేసిన తర్వాత వాళ్ళకి దోశలు అయితే వేసిస్తాను. పిల్లలు అయితే లేచారండి, వాళ్ళు స్నానానికి వెళ్తున్నారు. ఇక్కడ వంట అయితే ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. ఇక్కడ ఒక్కొక్కరు ఒక దోశ పోస్తూ ఉన్నాను. ఒకరికి పాలు కావాలి, ఒకరికి కాఫీ కావాలి, ఆర్డర్ వస్తూ ఉన్నాయి. హోటల్లో అయితే ఇంత హడావుడి ఉంటుందో లేదో, కానీ మా ఇంట్లో మాత్రం బాగుంటుందండి. ఒకరి మీద ఒకరు పోటీగా అడుగుతూ ఉంటారు. ఒకరు స్నానం చేసి రాగానే ఒకరికి బట్టలు వేయాలి, ఇంకొకరికేమో టిఫిన్ పెట్టాలి, ఇంకొకరికేమో పాలు పెట్టి ఇవ్వాలి. ఇలా ఉంటుందండి. అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు, కానీ తొందర పెట్టేవాళ్ళు తొందర పెడుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఏంటంటే కాఫీ టీలు అయితే తొందరగా పెట్టమని అడుగుతూ ఉంటారు. చలికి మా అత్తమ్మకైతే పాలు పెట్టాలి, తను మాత్రం అడగదు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు, హడావిడి ఉంటుందని తను ఏమీ అడగదు. మనమే అర్థం చేసుకొని పెట్టాలి అనేసి నేను పెట్టేస్తాను. ఇక్కడ దోశలు అయితే వేస్తున్నాను. ఈరోజు దోశలు వేస్తూ ఉంటే మా పెద్ద పాప అయితే తనకు క్రిస్పీగా కావాలనేసి అడుగుతుంది. క్రిస్పీగా కావాలి అంటే కొంచెం టైం పడుతుంది, వాళ్ళకు జడలు వేయాలి. ఇలా నేను చేసింది పెడతానమ్మా, తినేసి వెళ్ళిపో, ఈవినింగ్ క్రిస్పీగా చేసిస్తాను, టైం లేదు ఇప్పుడు అంటే వినకుండా కావాలి అంటుంది. సరే అని వేసేసి వాళ్ళకు బట్టలు వేసేలోపు, డ్రెస్ వేసేలోపు ఇక్కడ దోశ అయితే ఇలా అయింది చూసారా, ఈ విధంగా కాలిపోయింది. ఇదండి పిల్లలకు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కావాలి అన్నప్పుడు అక్కడ చేస్తూ ఉంటే ఇక్కడ ఇలా స్టవ్ పైన ఈ విధంగా అవుతూ ఉంటాయి. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట కంప్లీట్ అవుతుంది. దోశలు వేస్తున్నాను. లంచ్ బాక్స్ రెడీ చేశాక బాక్స్లో అన్నం పెట్టేశానండి కలిపేసి. అప్పుడు ఏం చేసిందంటే మా చిన్నది, నాకు దోశనే పెట్టు లంచ్కు, రైస్ అయితే వద్దు అనేసి ఏడుస్తూ కూర్చుంది. ఏడవడం మాత్రం ఏడవకు, నీకు కావాల్సింది పెడతానని చెప్పి మళ్ళీ బాక్స్ చేంజ్ చేసేసాను. ఇలా ఉంటుందండి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. మరి మీ ఇంట్లో పిల్లలు ఎలా ఉంటారు? మీరు పెట్టిందే తింటారా? మా ఇంట్లో తింటారు, కాకపోతే అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటారు. అలా మొత్తానికైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు పిల్లలు. చూసారా, ఇక్కడ నా కోసం ఎప్పుడు వస్తానా కిచెన్లోకి, ఎప్పుడు నన్ను నీట్గా శుభ్రం చేస్తావా అని స్టవ్ అయితే నన్ను ఎదురు చూస్తూ ఉంది. చూసారా ఎలా ఉందో. హడావిడిగా వంట చేస్తూ ఉంటే నాకు సపోర్ట్ చేసే ఈ కిచెన్ మొత్తం, కిచెన్లో ఉన్న సామాన్లన్నీ నాకు సపోర్ట్ చేస్తాయి. టైంకు వెళ్ళాల్సిన వాళ్ళని పంపించేస్తాయి. స్టవ్ ఇప్పుడు నీట్గా దాన్ని శుభ్రం చేసేసి కిచెన్ అంతా గట్టంతా కడిగేసాను. వాటర్ డబ్బా కూడా కడిగి పెట్టేశాను. షింకులో ఏమీ లేవండి, అంట్లు అన్నీ కడిగేసాను. ఇలా నీట్గా చేసేసాను. ఈవినింగ్ అయితే పిల్లలు వచ్చిన తర్వాత నైట్ కర్రీ చేస్తున్నాను. ఈరోజు సడన్గా టమాటా కర్రీ అయితే స్టార్ట్ చేశాను, ఎగ్స్ వేసి.
అక్కడ పిల్లలు అయితే హోంవర్క్ చేసుకునే లోపు డిన్నర్ కంప్లీట్ చేయాలి అంటే వంట తొందరగా చేయాలి. ఇక్కడ స్టవ్ పైన అయితే కడాయి పెట్టేసి ఆయిల్ వేసాను, జీలకర్ర ఆవాలు వేసేసాను. ఇలా కర్రీ అయితే రెడీ చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుందండి కర్రీ. ఇలా ఈ ప్రాసెస్ చేసామంటే పిల్లలు పెద్దలు ఎవరైనా లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. చూడండి, ఇక్కడైతే నేను ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేసాను, ఉల్లిపాయలు వేసాను. కొద్దిగా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్, కానీ కమ్మగా ఉంటుందండి కర్రీ మాత్రము. రైస్లోకే వండుతున్నాను. ఇలా మొత్తం కలిపేసేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మొత్తం కలిపేసేయాలి. కొద్దిగా ఈ ఉల్లిపాయలు కలర్ చేంజ్ అవ్వాలండి. ఇలా చేంజ్ అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్, చూసేయండి. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఈ ఛానల్ని. అలాగే ఇక్కడ కర్రీ కూడా టమాటా ముక్కలు అయితే మగ్గాలండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే వంట చేసేస్తున్నాను. ఇలా ఈ చేసి పెట్టండి ఒకసారి, ఎప్పుడు చేయని వాళ్ళు ట్రై చేయండి. ఈ కమ్మటి టమాటా ఎగ్ కర్రీ సూపర్గా ఉంటుంది. మీ పిల్లలు అయితే బాక్స్ కంప్లీట్ చేసుకొని వచ్చేస్తారు ఇలా చేసి పెడితే. నేను నైట్ టైంలో చేస్తున్నాను కర్రీ అయితే. పిల్లలైతే హోంవర్క్ చేసుకుంటున్నారు. వాళ్ళ హోంవర్క్ కంప్లీట్ అయ్యేలోపు నేను వంట మొత్తం కంప్లీట్ చేసేస్తాను. ఇదండి ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా పనులు అయితే ఇలా ఉన్నాయి. అలాగే మనము తొందరగా లేచి వంట చేసామంటే మార్నింగ్ కూడా హడావిడి ఏమీ ఉండదు. కానీ ముగ్గురు పిల్లలకు జడలు వేసేసరికి చిన్నదానికి మాత్రమే బేబీ కటింగ్ ఉంది, ఇద్దరికి జడలు వేయాలి, అలా హడావిడిగా అయిపోతుంది. ఈవినింగ్ అయితే ఏదైనా టైం ఉంటుంది కాబట్టి చేయొచ్చండి, టైం ఉంటుంది, నిదానంగా వంట అయితే చేసేస్తాను. వాళ్ళతో మాట్లాడుతూ వంట చేస్తాను. ఇక్కడ పక్కన రైస్ కూడా పెట్టేశాను. ఇక్కడ కర్రీ రెడీ చేస్తున్నాను. ఇక్కడ చిన్నది వచ్చి నాతో మాట్లాడుతూ ముచ్చట్లు పెట్టింది, ఏం చేస్తున్నావు ఏంటి అనేది ముచ్చట్లు పెట్టిందండి. ఇక్కడ ఎగ్ కర్రీ చేస్తున్నానంటే నేను చూస్తాను, నేను వీడియో తీస్తాను అనేసి పక్కన కూర్చుంది. ఇలా ఉంటుందండి మా ఇంట్లో మా చిన్నదానితో చాలా బాగా మాట్లాడుతుంది. హోంవర్క్స్ మాత్రం తొందరగా కంప్లీట్ చేసుకుంటుంది. వాళ్ళిద్దరు అక్కల కన్నా తనే తొందరగా కంప్లీట్ చేసుకుంటుంది. అలా తను మాట్లాడుతూ ఉంటే ఇక్కడ నేను వంట అయితే చేస్తున్నాను. టమాటాలు మగ్గడానికి అయితే కొన్ని వాటర్ వేసాను ఇందులో. ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ దగ్గర పడ్డ తర్వాత మనము ఎగ్స్ అయితే పగలగొట్టి వేయాలి. కొద్దిగా మూత పెట్టేసి ఉడకనిద్దాము. చాలా సింపుల్ ప్రాసెస్ ఏనండి, తొందరగా అయిపోతుంది కర్రీ అయితే. అసలు తినను అని మా రెండో పాప అయితే పడుకుంది, నాకు ఆకలిగా లేదు అని పడుకుంది. కానీ కర్రీ చేశాక తింటాననేసి వచ్చేసింది. ఇలా ఉంటుందండి. అలా కొద్దిగా ఇందులో గరం మసాలా వేయాలి. ఇప్పుడైతే ఎగ్స్ పగలగొట్టేసి ఇక్కడ ఒకటి వేసానండి. నేను 3 ఎగ్స్ అయితే పగలగొట్టేస్తున్నాను. అది కదిలించొద్దండి, వేసాక అలాగే వేసి ఉంచేసేయాలి. ఇక్కడ ఒకటి వేస్తున్నాను, అటు సైడ్ ఇంకొకటి వేస్తాను. అలా వేసేసి కొద్దిసేపు అలాగే ఉంచేసేయాలి. దాన్ని స్పూన్తో కదిలించకుండా ఉంచాలి, అలాగే ఉడికిపోతుంది.
చూడండి, ఇటు సైడ్ అలా చిన్న బౌల్లో వేసేసి ఈ విధంగా అయితే వేస్తున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ అండి. టమాటా ఎగ్ కర్రీ ఇలా సింపుల్గా తొందరగా అవ్వాలంటే ఈ కర్రీ అయితే ఈ విధంగా నేను చేస్తున్నాను. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. కానీ ఈరోజైతే రైసే వండేసాను. చూడండి, అలా మూత పెట్టిన తర్వాత ఒక 2 మినిట్స్ అయిన తర్వాత తీసి చూస్తున్నాను. కొద్దిగా తిప్పి మళ్ళీ వేయాలి. ఈ విధంగా తిప్పి వేయాలండి. అలాగే ఎగ్ అలాగే ఉండిపోతుంది. పిల్లలు ముగ్గురు పాపలు కాబట్టి ముగ్గురికి ఈ విధంగా వేసేసామంటే ఎవరి ఎగ్ వాళ్ళకే వచ్చేస్తుంది, హ్యాపీగా తినేస్తారు. ఇదండి ఈరోజైతే ఎగ్ కర్రీ ఈ విధంగా చేశాను. ముగ్గురు పాపలకు కోపం రావద్దు అంటే వాళ్ళకి సమానంగా ఇవ్వాలి ఏది ఇచ్చినా సరే అనేసి నేను అనుకుంటాను. ఆడపిల్లలు ఉన్న ఇల్లు ఎప్పుడు కలకలాడుతూ ఉంటుంది, వాళ్ళు లేకుంటే ఇల్లు బోసిపోతుంది. మా ఇంట్లో మాత్రం మా పాపలు లేకపోతే ఇల్లు బోసిపోతుంది. కానీ నేను ఏది చేస్తున్నా నా పక్కనే ఉండి నాతో మాట్లాడుతూ ఉంటారు. డే మొత్తం మార్నింగ్ ఉంటారు, ఈవినింగ్ ఉంటారు. మధ్యాహ్నం టైంలో నా పనులన్నీ కంప్లీట్ అయ్యాక ఒక 2 గంటల టైం ఉన్నప్పుడు నాకైతే చాలా బోర్ వస్తుంది. అప్పుడు ఈ మధ్య అయితే ఫోన్లో వీడియోస్ ఎడిటింగ్ చేస్తున్నాను కాబట్టి టైం సరిపోతుంది. వాళ్ళు ఎప్పుడు వస్తారని మళ్ళీ ఎదురు చూస్తూ ఉండాల్సి వస్తుంది. ఇలా ఉంటుందండి మా ఇంట్లో మా పిల్లలతో నాకు టైం అయితే. ఇదండి కర్రీ అయితే రెడీ అయిపోయింది చూసారా. ఇప్పుడు ప్లేట్లు పట్టుకొని రెడీగా కూర్చున్నట్టుగా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు పెడుతుందా మా అమ్మ తినేద్దాం అనేసి. ఇదండి చూసారా ఎంత చక్కగా ఎగ్ కర్రీ రెడీ అయిందో. ఇలా అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెసే. ఎలా ఉందో వ్లాగ్ చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్.